నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు అయిన బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. మరి ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, మరి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మరి ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో వివరించండి.
క్రోధినామ సంవత్సరం బహుళ చతుర్దశి. బహుళ చతుర్దశి అంటే ఏంటి? అమావాస్య ముందు
ఓకే, అమావాస్య ముందు
చీకటే క్రోధినామ సంవత్సరం, కోపం. దానికి తోడు ఈ మకర రాశి వారి మీద కేతు దృష్టి. ఓన్లీ కేతు దృష్టి ఒకటే ఉంది కదా అనుకుంటే సరిపోయిందంటే అర్ధాష్టమ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడు. అర్ధ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడు. కుజవత్తు కేతువు అనగానే బలం ఎక్కువైపోయింది. బలం ఎక్కువైపోయినందువల్ల ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాలి. మకర రాశి వారి ఏం పర్వాలేదు బాగానే ఉందనుకుంటే కుదరదు. రక్తముకు, ఎముకలకు, నరములకు, కళ్ళకు, హృదయము, ఇన్ని వీటికి అనారోగ్యాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది.
ఈ సెప్టెంబర్
కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రెమెడీస్ ఉంటాయి, ఆ రెమెడీస్ కూడా చేసుకోవాలి. అలాగే మకర రాశిలో భార్యాభర్తల మధ్యన అన్ అవగాహన కంటే వాదన విధానం ఎక్కువైపోతూ ఉంటుంది. ఇందాక వీరికి చెప్పుకున్నాం మనం, ధనుసు రాశి వారికి భార్యాభర్తల గురించి చెప్పుకున్నాం ముందు. ఇప్పుడు వీరికి కూడా వాదన, వాదన అంటే ఏంటి? ఒక రకంగా వాదన చేసేటప్పుడు భార్యాభర్తల మధ్య వాదన చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే సామరస్యత్వంగా ఉండాలి. దీన్ని ఎలా చెప్పాలంటే తెనాలి రామకృష్ణ కథలోని రామకృష్ణ కథలోంచి అష్ట కవులు, అష్ట దిగ్గజం ఉంటారు. కవులు ఉండగా ఈ మహారాజు గారు వచ్చారు. మహారాజు గారు వచ్చి కవులకి ఒక చిన్న స్ఫూర్ణ వచ్చింది అంటాడు. ఏంటంటే అష్టక దిగ్గజములకే స్ఫూరణ, అమ్మో రాజావారు ఏదో గొప్ప చిక్కేస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయలు అంటే సామాన్యుడు కాదు మరి. బలరాముడు సీతను చూచి పక్కున నగియన్.
అక్కడ ఉన్నా ఉంటుంది ద్వాపరయుగానికి త్రేతాయుగానికి ముడిపెట్టేశాడు.
ఆ!
ఏ రకంగా నవ్వాడు బలరాముడు సీతను చూసి పక్కున నగియని అన్నాడు.
హ్మ్.
నేను జవాబు ఎవరూ చెప్పలేదు. అప్పుడు తర్వాత రాముడు చూసి చెప్తాడు, నేను చెప్తాను.
హ్మ్.
అంటే భార్యాభర్తల సంవాదమైన పరిస్థితి ఏ రకంగా ఉంటుంది. సీతాదేవి రాముడు పక్కన కూర్చొని ఉంది, ఏదో చమత్కారం చేయాలి అని కోరిక వచ్చింది.
ఆ! హ్మ్. ఆ!
మరి పక్కన భార్యాభర్తల గురించి చమత్కారం ఉంటుంది కదా, ఆ చమత్కారం చేయాలి కదా.
ఆ!
అప్పుడు ఆమె అందంట, పాయసము నల్లనిన పిల్లలు పుడుతురే అని చెప్పిందంట. అంటే అర్థం ఏంటి? మీ కాలంలోని పాయసం తాగ్గానే పిల్లలు పుట్టేశారట. ఎత్తి పడిసింది రాముణ్ణి.
ఆ!
ఇంత మాట అనేసింది, ఎత్తి పడిసిందని చెప్పేసి దిక్కుమల్లానే రామని చెప్పేసి అన్నాడా రాముడు?
హ్మ్.
తిట్టుకోకూడదు, చమత్కారంగా ఉండాలి.
హ్మ్.
పొలమున దొరికిడని, పొలమున దొరికిడని పిల్లలు కలుగుదురే అని దీ బలరాముడు పక్కున నరియన్.
హ్మ్.
దీ బలరాముడు బలములో దీ అనగానే బలములో బలం అతి తెలివితేటలో అతి బలము కలిగిన వాడు రాముడు, దీ బలరాముడు అర్థం అది.
ఓకే.
అక్కడ వీళ్ళిద్దరూ ఒకళ్ళు ఏంటంటూ పాయసం తాగినంత పిల్లలు పుట్టేశారు రైటే, మరి నువ్వు పొలం నుండి వచ్చేసావా?
హ్మ్.
ఇంకా ఇంకా కర్మ కదా, పాయసం తాగితే పిల్లలు పుట్టారంటే ఇంత అయితే పొలం దున్నితే పిల్లలు వచ్చాడు పిల్లలు, మరి పొలం దున్నినప్పుడే కదా సీతాదేవి ఉద్భవించింది అని జవాబు చెప్పాడు.
ఆ!
అటువంటి విధంగా ఉండాలి భార్యాభర్తల కలహములంటే. కానీ ఇక్కడ అలా లేవే,
హ్మ్.
రకరకాలుగా వెళ్ళిపోతున్నది. అందువలన ఇబ్బందికరమైన స్థితి పొందుతారు. అసలే పరిస్థితి ప్రభావం అంతంత మాత్రం ఉన్నదే కొంత, లేనిది ఎంతో ఉన్నట్టు.
అవును. హ్మ్.
భార్యాభర్తల మధ్యన కలహం ఆ రకంగా ఉంటే, వ్యాపార రంగములు చేసేవారు ఏ రకంగా ఉన్నారు?
హ్మ్.
వ్యాపారాలు చేసే వాళ్ళకి ముందుకెళ్తే నుయ్యే, వెనక్కి వెళ్తే గొయ్య.
హ్మ్.
పెట్టుబడి అధికంగా పెట్టి సరుకు తెచ్చి అమ్ముదామంటే కొనివ్వరు రావట్లేదు,
పోనీ తీసేద్దామంటే అవ్వట్లా.
తీసేద్దామని ఏం చేస్తాడు?
సరుకంతా ఏం చేయాలి?
ఏది జరగదు.
అవును.
ఏం ఆలోచన అర్థం కాదు. పైకి అలా ఎర్రచూపులు చూస్తూ దిక్కులు చూస్తూ ఉంటారు.
హ్మ్.
దీనికి పరిహార మార్గాల్లో మనకి చెప్పుకుంటే చేసుకుంటే వస్తాయి తర్వాతది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే పిల్లల గురించి చెప్పుకోవాలి. చదువులు ఎక్కడా నష్టదాయకం లేదనే చెప్పాను, కానీ అధిక శ్రమ కోర్చాలి.
అధిక శ్రమకు పడిపోతారు ఎక్కువగా. తదుపరి వ్యవసాయ రంగాలు ఎలా ఉన్నాయి? భూమికి సంబంధించిన వ్యవసాయం చేసే వాళ్ళకి ఏ రకంగా ఉంది? శ్రమకు తగిన ఫలితాన్ని పొందలేరు. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ నెల మాసంలోని ఈ నెలలోని అధిక వర్షాలు పడే అవకాశం కనబడుతుంది.
ఓకే.
ఇప్పటికే కురుస్తున్నాయి అన్ని చోట్ల.
అవును,
ఈ నెలలో కూడా అధికమైన వర్షాలు కురవడము, పంటలు నష్టపోవడము అటువంటి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా పడాలంటే మనం మనం చేసేది ఏమీ లేదు, అది దైవ నిర్ణయం. అది
మనది ఏం కాదు.
ఎప్పుడు వస్తుందో వర్షం, ఎప్పుడు వస్తుందో, వాన రాకడా ప్రాణం పోకడా ఎవడో తెలుసు, వాన రాకడా తెలీదు. అదే అదేంటండి మన వీళ్ళు చెప్తున్నారు కదండి రేడియోలో టీవీల్లోని వర్షం ఎప్పుడు వద్దో అంటారు.
ప్రాణం ఎప్పుడు పోయిందో
మధ్య కరెక్ట్ కాదు. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలదు. ప్రాణం ఎప్పుడు పోతే ఎలా తెలుస్తుంది? డాక్టర్కి తెలియదు,
అవును.
అది భగవత్ నిర్ణయం. కాబట్టి జాగ్రత్త పడాలి. ఈ విషయంలోని MAKARA RASI వారు అత్యధికమైన పంట నష్టాలు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు మనం చెప్తాం తర్వాత. ఇక ఉద్యోగ రంగంలో ఉన్న MAKARA RASI వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవనివ్వండి, పోస్ట్ ఆఫీస్లో గుమస్తా అవనివ్వండి, లేకపోతే చిన్న ఉద్యోగం అవనివ్వండి, పెద్ద ఉద్యోగం అండి, ఎవరైనా సరే ఉద్యోగాల దగ్గర ఏ మాత్రం అజాగ్రత్త పడినా, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్త పడాలి. దీనికి పరిహారాలు ఉంటాయి. నేను చెప్పే దాంట్లో ఇన్నిటికి క్లీన్ పరిహారం ఏం చేస్తే మంచిది అనేది చూస్తే పరిహార మార్గం ఏం చేయాలి? నక్రష్య కుంభరాశస్య నాయక సూర్యనందన. మకర కుంభరాశులకు అధిపతి ఆయన కదా, సూర్యుడు, సూర్యుని కుమారుడు.
సూర్యుడు.
ఆయన ఇక్కడ కుంభంలోనే కూర్చున్నాడు కదా, మకరంలో లేడు కదా. కానీ MAKARA RASI మీద కుజదృష్టి కలిగి ఉన్నందువలన ఈశ్వరనామమే జపించాలి.
ఓకే.
శనేశ్వరుడు ఈశ్వరుడిని కూడా నిర్దించగలిగినటువంటి గొప్పవాడు.
ఓకే.
ఈశ్వరుణ్ణే ఎదిరించేసాడు శని భగవానుడు. కానీ శనేశ్వరుడికి ఇష్టమైన నామం ఏది? శివనామం. కాబట్టి శివనామస్మరణ చాలా ఉధృతంగా ఉంటుంది. కాబట్టి శివునికి అభిషేకాలు చేపించండి. ఇల్లే కాదు, మకర కుంభరాశి రెండు కుంభరాశి కూడా అదే చెప్తాను మళ్ళీ.
అవును.
శనేశ్వర ఈశ్వరుడికే పూజలు చేయించండి. కానీ ఇక్కడ ఒక విధానం ఉంది. అభిషేకం చేయించేటప్పుడు తప్పనిసరిగా తమలపాకు మామూలుగా అభిషేకానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇటువంటి పదార్థాలు అన్నీ తీసుకుని వెళ్ళి పన్నీరు, జవ్వాదు అన్నీ తీసుకెళ్తారు.
అవును.
అన్నీ తీసుకెళ్ళిన దాంతో పాటు పచ్చకర్పూరాన్ని కూడా తీసుకెళ్తారు. అష్టోత్తర అభిషేకం అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ జరుగుతుంది.
అవును.
అష్టోత్తర పూజ చేస్తారు, పంతులుగా చేపిస్తారు. ఆ చేపించేటప్పుడు మరిచిపోకుండా తాంబూలాన్ని పెట్టండి.
ఓకే.
తాంబూలం అంటే ఏంటి? ఆ రెండు తమలపాకులు పెట్టడమే కదా, తప్పు. తాంబూలం అంటే అలా పెట్టకూడదు. తాంబూలం అంటే రెండు తమలపాకులు పెట్టి దాంట్లో ఒక ఒక్క పెట్టి దాంట్లో దక్షిణగా ఎంతో కొంత ధనాన్ని పెట్టి, ధనం అంటే వెయ్యి రూపాయలు పెట్టాలండి అంటారు, అక్కర్లేదు, ఓ రూపాయి పెట్టండి, ఓ రూపాయి బిళ్ళ పెట్టండి చాలు. అందులోని రెండు అరటి పళ్ళు పెట్టి, ఏమన్నా రెండు యాపిల్ పెట్టకూడదా? పెట్టకూడదు,
పెట్టకూడదా?
పెట్టకూడదు.
ఎందుకు గురుగారు?
తాంబూలం అవ్వలేదు.
ఓకే.
అరటి పండు వేరు, యాపిల్ పండు వేరు. యాపిల్ ఎలా పుట్టింది?
తెలియదు.
మనం యాపిల్కాయని తిని మిగిలిన లోపల విత్తనాన్ని తీసి అక్కడ వేస్తే యాపిల్ పుట్టింది.
అవును.
మరి అరటి పండు ఎలా పుట్టింది? ఎంగిలి చేసిన పండు కాదు అది. దానికి ఒక విధానంగా మొలక వచ్చాలి.
ఓకే.
అది ఎవరు అరటి పండు తిని ఆ అరటి పండుని పాతితే ఆ మొక్క రాదు.
రాదు. కరెక్ట్.
సహజసిద్ధం, సహజసిద్ధంగా రావాలి అరటి తోట మొక్క వేస్తారు.
అవును.
ఎంగిలి ఫలం కాదు. మరి నువ్వు ఇచ్చే మరి ఈ ఈ పళ్ళు ఎక్కువ పండు తాంబూలంలో పెడితే ఎంగిలి ఫలం అయింది కదా, అందుకని చెప్పేసి అరటి పళ్ళే పెట్టాలి.
అవును. ఓకే.
కారణం ఇది. మరి తెలుసుకున్న జాగ్రత్త తెలుసుకుంటే అన్నీ మంచిగా ఉంటాయి. ఆ తాంబూలాన్ని పెట్టాలి అక్కడ. తాంబూలాన్ని పెట్టి నమస్కరించి అప్పుడు ఇంటికి వచ్చి ఈ మకర రాశి వారికి ముఖ్యంగా అభిషేకం చేసిన రోజు నాడు ఆయిల్ లేని ఫుడ్ తినాలి. సోమవారం ఒకరోజే, అన్ని రోజులు కాదు. అభిషేకం సోమవారం చేశారు. ఆయిల్ లేని ఫుడ్ తినాలి, ఓన్లీ కర్డ్ రైస్ తింటే ఆరోగ్య పరిస్థితులు, భార్యాభర్తల మధ్యన వచ్చిన వివాదములు, ఆర్థికంగా వస్తున్న పరిస్థితులు, అలాగే కుటుంబ కలహములు అన్నీ తొలగి సుఖశాంతులతోటి చక్కగా ఈ నెల రోజులు గడపగలుగుతారు.
సోమవారం ఒకరోజు.
తర్వాత వచ్చే నెలలో అక్టోబర్ నెలలో వేరే రకంగా ఉంటుంది, జాతకాలు మారుతాయి.
చూశారు కదా, మరి మకర రాశి వారికి ఈ సెప్టెంబర్లో ఎలా ఉందో గురువుగారు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు. మరి గురువుగారు చెప్పినట్లుగా అన్ని పరిహారాలు చక్కగా పాటించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మళ్ళీ ఇంకో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అయ్యి గురువు గారిని సంప్రదించవచ్చు. Thank you.